ప్రభుత్వ గర్ల్స్ హైస్కూల్ విద్యార్థినులకు సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో నోటు పుస్తకాల పంపిణీ. జగిత్యాల జిల్లా సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల గర్ల్స్ హైస్కూల్ విద్యార్థినులకు మంగళవారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతాల్లో జరిగిన ఒక కార్యక్రమంలో నూట యాభై మంది విద్యార్థులకు ఉచితంగా ఆరు వందల నోటు పుస్తకాలతో పాటు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సత్యసాయి ట్రస్ట్ జిల్లా కన్వీనర్ భట్టు రాజేందర్, కోటగిరి మహేందర్ మాట్లాడుతూ సత్యసాయి ట్రస్ట్ ద్వారా వివిధ సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. విద్యా సేవలో భాగంగా పాఠశాల విద్యార్థులకు సహకారాన్ని అందిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే గర్ల్స్ హైస్కూల్ విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందని, విద్యార్థులు శ్రద్ధతో చదువుకొని మంచి క్రమశిక్షణతో మెలిగి జీవితంలో స్థిరపడాలని అన్నారు. ఈ సందర్భంగా సత్యసాయి ట్రస్ట్ జగిత్యాల బృందానికి గర్ల్స్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయ బృందం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి ట్రస్ట్ సభ్యులు అమీర్శెట్టి ప్రభుతో పాటు ఫ్రెండ్స్ కిట్టి సభ్యులు, మహిళా సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ రామానుజం, ఉపాధ్యాయ సంఘ నాయకుడు భువనగిరి దేవయ్య, ఉపాధ్యాయులు జయమ్మ, రజిత, రాజేందర్, కరుణాకర్, ఉమారాణి తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
ఉంటుంది మరి ఆ ఫోటోని మీ తల్లిదండ్రులతో పోరాడి ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ చేయండి, మెడిసిన్ చేయండి, చక్కగా ఉన్నత స్థితుల్లోకి ఎప్పుడు వస్తామని అంటే మనకు ఆ పట్టుదల ఉండాలి. ఎన్ని దెబ్బలు తాకినా కూడా ఈ శిల్పాలను గుర్తు చేసుకోండి. నేను దేవతా విగ్రహం లాగా నన్ను నేను ఆరాధించబడాలి అని అంటే నన్ను ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మేము చేపట్టేటువంటి ఈ కార్యక్రమం విద్యా విభాగం నుంచి చేపడుతున్నాము. చాలా వింగ్స్, సేవా విభాగం ఉంటుంది, విద్యా విభాగం ఉంటుంది, ఓకేనా. సో అలాగే వైద్య విభాగం ఉంటుంది. సో వైద్య విభాగం ద్వారా రకరకాల వైద్య సేవలు, సేవా విభాగం ద్వారా రకరకాల సేవలు. ముఖ్యంగా ఇప్పుడు మీ పాత బస్టాండ్లో ఉన్నారు కాబట్టి మీ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో గత ఎనిమిది సంవత్సరాలుగా అక్కడ మేము ప్రతిరోజు కూడా ఉచితంగా అందరికీ భోజనం అందజేస్తున్నాము. గవర్నమెంట్ పేషెంట్స్కి పెడితే పేషెంట్స్తో పాటు వచ్చేటువంటి కొన్ని స్కూల్స్ని కూడా మనము అడాప్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్, పెన్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి మెటీరియల్ అయినా కూడా సహాయ శాఖలు అందజేయడానికి శ్రీ సత్యసాయి విద్యాజ్యోతి అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా కూడా ఎన్నో స్కూల్స్లో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మరి మా సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి ప్రేమ అండ్ సేవ అనేటువంటి రెండు స్టెప్స్ పైన మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ వస్తున్నాము. సో మీరందరూ కూడా ఫ్యూచర్లో ఇప్పుడు ఈ రోజు మీరు గ్రహీతలుగా తీసుకునే వాళ్ళుగా ఉన్నారు. బట్ మీరందరూ కూడా నా యొక్క నా యొక్క ఆశయము, నా యొక్క కోరిక ఏంటి అని అంటే మీరు కూడా ఇటు సైడ్ రావాలని చెప్పేసి. ఎందుకంటే మీరు ఇప్పుడు గ్రహీతలుగా, రిసీవర్స్గా ఉన్నారు, మీరు కూడా ఇప్పుడు ప్రొవైడర్స్ లాగా మారాలి ఫ్యూచర్లో. అంటే అలా.
జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో శ్రీ భట్టు రాజేందర్ గారు, కోటగిరి మహేందర్ గారు మరియు డివోటీస్ అందరి వైపు నుంచి వెళ్ళి మరి గర్ల్స్ హై స్కూల్ జగిత్యాల విద్యార్థిని విద్యార్థులకు మరి ఒక ఐదు వందల నోటు పుస్తకాలు, ఫార్మాటింగ్ నోటు పుస్తకాలను మరి మన పాఠశాలకు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే జహా కమ్ వహా హమ్, ఎక్కడైతే అవసరం ఉంటుందో నీడున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ బాలసదన్ అని సెమీ అర్బన్ హాస్టల్, అట్లాగే గర్ల్స్ హై స్కూల్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు. రూరల్ నుంచే వచ్చే పిల్లలను దృష్టిలో పెట్టుకొని మరి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు చక్కటి ఆలోచనతో పాఠశాల విద్యార్థులకు మరి ఫార్మేటివ్ నోట్బుక్స్ అట్లాగే పెన్నులు కూడా ఇవ్వడానికి వచ్చినందుకు వారికి పాఠశాల ఉపాధ్యాయ బృందం, ప్రధానోపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి బాబావారి ఆశీస్సులు వారందరికీ మనందరికీ కూడా ఉండాలని, ఈ సకల ప్రపంచ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారు మరిన్ని కార్యక్రమాలు చేసి మరి సమాజానికి తోడ్పడాలని కోరుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా అభినందనీయం. పాఠశాల తరఫున వారికి అభినందనీయం తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా మరి ఇంతకుముందు సార్ చెప్పినట్టు మరి తీసుకోవడం కంటే ఇవ్వడంలోనే ఆనందం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ స్థితికి రావాలని చెప్పేసి వారు కోరుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసి ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యం వైపు అందరూ కూడా అడుగులు వేస్తూ మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి కోరుతున్నాను.